హాయ్ అండి, నమస్తే. పూజకి పువ్వులును దేవుడి సామాన్లన్నీ నీట్గా పెట్టుకున్నానండి. సామాన్లు అయితే ఎప్పటికప్పుడు బాగానే నీట్గా ఉంచుతాను. కాకపోతే శుభ్రం చేయడం, దేవుడి గది ఇవన్నీ శుభ్రం చేయడం మాత్రం వీక్లీ ఒక టూ టైమ్స్ ఇలా చేస్తానండి. ఈరోజు స్క్రబ్తో తుడుస్తున్నాను, ఎప్పుడు క్లాత్తో తుడిసేదాన్ని. శుభ్రం చేసుకున్నప్పుడు ముగ్గు మాత్రం పెట్టుకోవాలండి, పెట్టుకుంటాను. రాధాకృష్ణుడు బాబాది పేపర్ పైన పెట్టానండి. పేపర్లు వేసేదాన్ని కాదు, వేసుకుంటే బాగుంటుంది అనిపించి వేస్తున్నానండి. నేను స్వతహాగే చేసుకుంటానండి పూజ. ఒక్కొక్కరు ఒక్కోలాగా చెప్తుంటారు. అవన్నీ కాకుండా ఎక్కువ చాగంటి వారివి విని చేస్తుంటానండి. నా వీడియోస్ కూడా చాగంటి వారివే ఎక్కువగా అప్లోడ్ చేస్తుంటాను, చూస్తుంటారు కదా మీరు. కృష్ణయ్యది పెడుతుంటే ఫ్లూట్ పడిపోయిందండి, పెట్టాను. అలాగే అక్షంతలు అందరిలాగే నెయ్యి వేసి పసుపు గంధం వేసి కలుపుకుంటానండి. ఎంతో ఆనందంగా ఉంటుందండి దేవుడి గదిలోకి వెళ్ళి ఎంతసేపు అయినా ఉండి పూజ చేసి సర్దుకోవాలనిపిస్తుంది. అయితే టైము సరిపోదు కదండి, ఇంట్లో మరి చేసుకోవాలి కాబట్టి. రకరకాలుగా అందరూ చెప్తుంటారు. మనకి మనసుకి ఎలాగైనా చేసుకోవచ్చండి నచ్చినట్టుగా. ప్రమిద ఒత్తులు మూడు వేసి వెలిగించమంటారు కదా, అలాగే వెలిగించాలంటే ఇలా మూడు ప్రమిదల్లో కూడా వెలిగించవచ్చు అని విన్నాను. అలా వెలిగించితే పర్వాలేదని కూడా నా మనసుకు అనిపించి పెడుతున్నానండి. అలా పెడతానండి. వీలైన మట్టి నేతి దీపమే పెడతాను. మట్టి ప్రమిదలో పెడితే నాకు ఇష్టం అండి, అలా పెడతాను, మంచిది కూడా అని అనుకుంటున్నానండి. మీరేమంటారో? అలాగా సర్దుకుంటానండి. చక్కగా అనిపిస్తుంది, మనసుకి ఎంతో హాయి అనిపిస్తుంది. పువ్వులతో పాటు తులసి కొమ్మలు కూడా తీసుకొస్తానండి, మాకు ఉంటాయి. కొన్ని రోజులు తీయకూడదని అనిపించి అంటారు కదా, తీయను, కొన్ని రోజులు తీస్తానండి. మధ్యలో ఒక వస్తుంది, నేను విసురుకుంటే నాకేనంటి వేడి స్వామికి కూడా విసిరానండి. అదొక ఆనందం, అంతే కదండి. మన మనసుకి ఎలా తోస్తే అలాగా చేసుకోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తుంటారు. సింపుల్గా మనం ఎలాగా తెలిసినట్టుగా చేసుకోవచ్చు. ఇందులో తప్పులు ఏమీ పెద్దగా ఉండవని నా మనసులో మాట అండి. ఒకవేళ తప్పులేమున్నా స్వామి క్షమిస్తాడు కదండి, ఆ నమ్మకం నాకు ఉందండి. అలా పువ్వులు చూడండి, అలా పెట్టుకుంటాను. మామూలుగా కాకుండా అలాగా పింక్ కలర్ పువ్వులు ఈ నందివర్ధన పెట్టి పెడతానండి. చాలా అందంగా అనిపిస్తుంది. మీరు కూడా అలాగే పెట్టి చూడండి, బాగుంటుంది. మీరు చూస్తున్నారు కదా, అలాగా మందారంలో కూడా అంతా రెడ్గా ఉంటుంది కదా, అలా వైట్ పువ్వు ఒకటి మధ్యలో పెడతానండి. ఆ రోజు నవమి కాబట్టి అలాగా స్వామికి పెట్టానండి పాకం. సరే అండి, తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి.